CHRISTU PREMA channel వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన క్వశ్చన్ ఏంటంటే, స్వభావం మార్చుకునే అవకాశం ఉందా అనే క్వశ్చన్ ఇప్పుడు మనకు మనతో సిఏ పాస్టర్ సిఎస్ పాల్ గారు ఉన్నారు. ఆయనను అడిగి ఆ క్వశ్చన్కి మనం వాక్యానుసారంగా మనం తెలుసుకుందాం. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అండి.
పాస్టర్ గారు, స్వభావము అనేది ఇప్పుడు ఒక మనిషిలో ఒక అంటే రెండు స్వభావాలు ఉన్నాయి అని చెప్పేసి మీరు గత వీడియోలలో చెప్పారు. అది ఓకే. స్వభావం అంటే స్వభావము అది ఎన్ని రకాలని కానీ, స్వభావం యొక్క ఫలితం ఏంటి కానీ, స్వభావం యొక్క పేర్లు కానీ, ఇవన్నీ కూడా మనం వాక్యానుసారంగా చూడడం జరిగింది.
అవునండి.
మంచిదే పాస్టర్ గారు. ఇప్పుడు ఒక వ్యక్తిలో స్వభావాన్ని మార్చాలంటే మార్చుకోవచ్చు, అది సాధ్యమవుతుంది, బైబుల్ అని చెప్తుంది.
ఎస్, మనము ఒక వ్యక్తిలో ఉన్న స్వభావాన్ని ఎట్లా మార్చుకోవచ్చు అన్న విషయాన్ని మనం ఇప్పుడు వాక్యానుసారంగా మనం చూద్దామండి.
చూద్దాం.
మంచిదండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
నాలుగు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు ధరించి చూద్దాం.
ఓకే. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి అందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
మంచిది. ఇక్కడ మనం చూసినట్లయితే రెండు కనపడుతున్నాయి, రెండు స్వభావాలు, ప్రాచీన స్వభావము, నవీన స్వభావం, పాప స్వభావము, నీతి స్వభావం కదా.
నవీన స్వభావం, నీతి స్వభావం.
ఈ ప్రాచీన స్వభావమును వదులుకోవాలి ఒకటి, వదులుకొని రెండవది ఏంటంటే నవీన స్వభావమును ధరించుకొనవలెను కదా. అంత ఇంకొక వచనం కూడా చూద్దాం. కొలస్సీ పత్రికలో పక్కనే ఉంటుంది. కొలస్సీ పత్రిక మూడు తొమ్మిది కూడా చూద్దాం. కొలస్సీలోకి రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూద్దాం.
ఒకనితో ఒకడు అబద్ధం ఆడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచపరుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
ధరించుకొని ఉన్నారు కదా. ఇక్కడ కూడా చూస్తాం. అదేంటంటే ప్రాచీన స్వభావమును దాని క్రియతో కూడా పరిత్యజించి, విసర్జించి, పరిత్యజించి, విడిచిపెట్టి నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఆ ప్రాచీన స్వభావమును దాని క్రియలను పరిత్యజించి అంటే విడిచిపెట్టి ఇప్పుడు నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు అని అంటున్నాడు.
విషయం ఏంటంటే, ఇప్పుడు మనం స్వభావాన్ని మార్చుకోవచ్చా? మనలో పాప స్వభావం ఉంది అని అనుకుంటున్నాం. ఆ పాప స్వభావాన్ని తీసేసుకొని దేవుడిచ్చే నూతన స్వభావాన్ని మనము ధరించుకోవచ్చా, కలిగి ఉండొచ్చా అంటే కలిగి ఉండొచ్చు. వాక్యం మనకేం చెప్తుందంటే, ఈ పాప స్వభావాన్ని విసర్జించి విడిచిపెట్టి, లేకపోతే పరిత్యజించి, కూడా ఒకటే. విసర్జించటము, పరిత్యజించటము, విడిచిపెట్టడం ఒకటే. దాన్ని విడిచిపెట్టాలి, మనం విసర్జించాలి. దేవుడిచ్చే నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి కదా. అయితే మనము దీన్ని విసర్జించాలన్నా, మనము దేవుడిచ్చే నవీన స్వభావాన్ని ధరించుకోవాలన్నా మార్గం ఏంటంటే, ప్రభు అయినటువంటి యేసునందు మనం విశ్వాసం ఉంచాలి, ఆయనను అంగీకరించాలి.
విశ్వాసం.
ఆయన దేవుడని, ప్రభు అని, రక్షకుడని, నీతి, పరిశుద్ధత, విమోచన అని, ఆయన ద్వారానే పాపక్షమాపణ, నీతి కలుగుతుందని, నిత్యజీవం దొరుకుతుందని మనం ఆయనను విశ్వసించటం వలన, ఆయనను అంగీకరించటం వలన, నమ్ముట వలన మనము ఈ పాప స్వభావమును విసర్జించవచ్చు, నవీన స్వభావాన్ని ధరించుకోవచ్చు.
ధరించుకో.
ఇదొక్కటే మార్గం, విసర్జించడానికి కానీ ధరించుకోవడానికి కానీ ఇదొక్కటే మార్గం, ఇంకొక మార్గం లేదు. ఇప్పుడు మనము ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభు నా దేవుడు, నా రక్షకుడు, నా ప్రభు అని విశ్వసించినాడో ఆ వ్యక్తి చేస్తున్న పని ఏంటంటే, తన పాప స్వభావాన్ని విసర్జించి, విడిచిపెట్టి, దాన్ని పరిత్యజించి దేవుడిచ్చే నవీన స్వభావాన్ని, ఆయన పోలికలో సృజింపబడిన స్వభావాన్ని ధరించుకుంటున్నాడు.
ధరించుకో.
ఎప్పుడైతే నీవు అలా విశ్వసిస్తావో, యేసు ప్రభుని విశ్వసిస్తావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఈ పాప స్వభావాన్ని, ఆ ప్రాచీన స్వభావాన్ని, పాప స్వభావాన్ని తీసివేస్తాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరులో ఉంటుంది. అక్కడ ఒకసారి చదువు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
ఇక్కడ మనం చూస్తాం, తీసివేసి ఏం చేస్తున్నాడంట, ఈ ప్రాచీన స్వభావాన్ని ఆయన తీసివేస్తాడు. ఆయన ఒక్కడే తీసివేయగలడు, ఎవరి చేత కాదు. ఆయన తీసివేసి మనకేమిస్తాడంట, నూతన హృదయాన్ని మనకిస్తాడు.
ఎవరు నూతన
అంతేకాదు, మనలో ఆయన కలుగా చేస్తాడంట. అక్కడ రాయబడింది, నూతన హృదయమును మీకు ఇస్తాను, మీలో నూతన స్వభావాన్ని మీకు కలుగా చేస్తాను అన్నాడు.
నూతన స్వభావము మీ కలగజేస్తాను.
ఒకటి తీసివేస్తాడు,
ఇంకోటి కలగజేస్తాడు,
ఇంకోటి కలగజేస్తాడు, ఇస్తాడు. తీసివేసేది ఆయనే, ఇచ్చేది కూడా ఆయనే, ఆయన చేయాలి అది కదా.
ఇచ్చేది కూడా.
ఇంకోటి ఏంటంటే అక్కడనే పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది చదవండి. యెహెజ్కేలు పదకొండు పంతొమ్మిదిలో చూస్తే
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును
కదా, నూతన ఆత్మను పుట్టింతును.
పుట్టింతును
తీసివేసి నూతన ఆత్మను పుట్టిస్తాడంట.
పుట్టిస్తాడు.
ఇప్పుడు పాతది తీసివేస్తాడు, ఆయన నూతనమైన దాన్ని మనకిస్తాడు, మనలో కలగజేస్తాడు. అంతేకాకుండా మనలో పుట్టిస్తాడు, నూతన ఆత్మను పుట్టింతును అని అంటాడు అక్కడ. తర్వాత ఇంకేముందంటే ఒకటైనా తీసివేస్తాడు. రెండవది ఏంటంటే రోమాపత్రిక ఏడు ఇరవై నాలుగులో ఉంటుంది. పౌలు ఇట్లా అంటాడు, అయ్యో ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును. రోమా ఏడు ఇరవై నాలుగు.
అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణం నాకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
సరే, మంచిది. ఇక్కడ మనం కదా ఈ పాప స్వభావం నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు, తీసివేస్తాడు, విడిపిస్తాడు, లేకపోతే విమోచిస్తాడు ఆయనే. అంతేకాకుండా మనకు ఇదే రోమాపత్రికలో ఆరు ఆరులో మనం చూస్తే, రోమాపత్రిక ఆరు ఆరులో మనం చూసినట్లయితే
ఏమనగా మనం ఇకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిర నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
ఈ ప్రాచీన స్వభావాన్ని, పాప స్వభావాన్ని నిరర్థకం చేస్తాడంట. ఎందుకు అంటే మనం ఇక దానికి దాసులము కాకుండుటకై నిరర్థకం చేస్తాడు. ఎట్లా నిరర్థకం చేసినాడంటే ఆయనతో అది సిలువ వేయబడింది, తను నిరర్థకం చేశాడు కనుక తీసివేస్తాడు, తర్వాత వి విడిపిస్తాడు, విమోచిస్తాడు, లేకపోతే దానిని నిరర్థకం చేస్తాడు పాప స్వభావాన్ని. మత్తయి ఐదు మనకు ఎనిమిదిలో ఉంటుంది, మనకు తెలిసిన వాక్యమే. ఏంటంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచేదరని.
వారు దేవుని చూశారు.
అంటే హృదయాన్ని శుద్ధి చేస్తాడు ఆయన. హృదయ శుద్ధి అంటే ఆ ఆ పాప స్వభావాన్ని తీసివేయడమే, నూతన స్వభావాన్ని ఇవ్వటమే, శుద్ధి చేస్తాడు ఆయనే, శుద్ధి చేసేవాడు ఆయనే.
ఇంకా రోమా రెండు ఇరవైలో మనం చూస్తే హృదయమునకు సున్నతి చేతును అంటాడు. రోమా పత్రిక రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై తొమ్మిదో వచనం.
అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు.
యూదుడు కాదు. ఇక్కడ మనం చూసినట్లయితే హృదయమునకు సున్నతి అన్నది హృదయ సంబంధమైనది, దేహ సంబంధమైనది కాదు. ఈ నీ హృదయానికి నేను సున్నతి చేస్తాను అని ద్వితీయోపదేశకాండం ముప్పైలో ఆరులో అంటాడు. నీ హృదయానికి నేను సున్నతి చేస్తాను అంటాడు. కనుక ఈ పాప స్వభావాన్ని తీసివేసుకోవచ్చా అని అడిగారు చూడండి. తీసివేసుకోవచ్చు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన. అది మన చేత కాదు, ఎవరి చేత కూడా కాదు. విశ్వాసం ఉంచినప్పుడు ఆ వ్యక్తిలో నుండి దేవుడే దాన్ని తీసివేస్తాడు, దేవుడే ఆ వ్యక్తి నుండి దాన్ని విడిపిస్తాడు, విమోచిస్తాడు. దేవుడే దాన్ని ఇక నిరర్థకం చేస్తాడు, దానికి దాసులు కాకుండా నిరర్థకం చేస్తాడు. దేవుడే దానిని తీసివేసి శుద్ధి చేస్తాడు, శుద్ధి చేస్తాడు. దేవుడు ఆ హృదయానికి కదా ఆ స్వభావాన్ని సున్నతి చేసి తీసి పారవేస్తాడు, పరిత్యజిస్తాడు. తీసివేసుకునే మార్గం ఉంది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును బట్టి. ఎందుకంటే ఆ స్వభావంలో నుండి నిత్య నరకమే ఇంకా, అందుకే మార్గము యేసుక్రీస్తు ప్రభు అన్న సంగతి మనం చూస్తున్నాం. ఈయన తీసివేసేదే కాదు, మనకు నూతన స్వభావాన్ని కూడా, ఆయన స్వభావాన్ని కూడా మనకు ఆ కలగజేస్తాడని చూసినాము.
ఇస్తాం కలగజేస్తాం.
ఇప్పుడు హేజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో, హేజ్కేలు పదకొండు పంతొమ్మిదిలో నూతనాత్మను పుట్టింతును అని చూసాము. తర్వాత తీతు పత్రిక మూడు ఐదులో ఒకసారి చద్దాం. తీతుకు రాసిన పత్రిక మూడు ఐదు, తీతుకు రాసిన పత్రిక మూడు ఐదు.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నాన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయట ద్వారాను మనలను రక్షించెను.
ఆ పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారా మనలను రక్షించెను. పరిశుద్ధాత్ముడే ఆ నూతన స్వభావాన్ని మనలో కలగజేస్తాడంట. కలగజేస్తాడు అన్న, పుట్టిస్తాడన్న ఒకటే. పాప స్వభావాన్ని తీసివేస్తాడు, నూతన స్వభావాన్ని ఇస్తాడు ఆయన మనకు. ఎట్లా అంటే ప్రభు అయినటువంటి యేసునందు విశ్వాసం ఉంచుట వలన. ఇంకొక మార్గం లేదు. ఆ సంగతి మనకు అర్థమవుతుంది. అయితే క్రైస్తవ జీవితము ఏంటంటే ఇప్పుడు మనము ఒకటి వదులుకోవాలి, ఇంకొకటి ధరించుకోవాలి. పాప స్వభావాన్ని వదులుకోవాలి, నూతన స్వభావాన్ని ధరించుకోవాలి, దేవుడిచ్చే స్వభావాన్ని ధరించుకోవాలి. అది ఎట్లా అంటే యేసునందు విశ్వాసం ఉంచడం వల్లనే. విశ్వాసం ఉంచు ఒక వ్యక్తి విశ్వాసం ఉంచుతున్నాడంటే పాప స్వభావాన్ని వదులుకుంటున్నాడు, దేవుడిచ్చే నూతన స్వభావాన్ని ధరించుకుంటున్నాడు.
ధరించు
ఇప్పుడు దానిని దాని క్రియలను వదులుకున్నాడు, పాప స్వభావమును దాని క్రియలను వదులుకున్నాడు, నూతన స్వభావమును దాని క్రియలను ధరించుకున్నాడు. క్రైస్తవ జీవితం ఏంటంటే ఇప్పుడు మనం వదులుకున్నాం పాప స్వభావాన్ని, దాని క్రియలను వదులుకుంటున్నాం. మన చుట్టూ కూడా దాని క్రియలు కనపడుతున్నాయి. అందుకే వాక్యంలో ఏముంటుందంటే మీరు వాటిని విసర్జించుడి. స్వభావాన్ని విసర్జించినందుకు దాని క్రియలను కూడా మనం విసర్జిస్తూనే ఉండాలి. ఆల్రెడీ విసర్జించాం దానిని, దాని క్రియలను విసర్జించాం. కానీ మన అనుదిన జీవితంలో ఎదురయ్యే వాటన్నిటినీ మనం విసర్జిస్తూనే ఉండాలి. ఏ నూతన స్వభావాన్ని అయితే మనం ధరించుకున్నామో ఆ నూతన స్వభావం యొక్క లక్షణాలు, గుణాలు మనం ధరించుకుంటూనే ఉండాలి. ధరించుకున్నాం ఆల్రెడీ, కానీ అనుదినము వాటిని ధరించుకోవాలి అంటాడు. ధరించుకోవడం అంటే ఎల్లప్పుడూ కలిగి ఉండడము అని. క్రైస్తవ జీవితం ఏంటంటే ఇవి విసర్జించాలి, ఇవి ధరించుకోవాలి.
ధరించు.
ఏదైతే విసర్జించావో దానిని విసర్జిస్తూ ఉండాలి. ఏదైతే నువ్వు ధరించుకున్నావో దానిని నువ్వు ధరించుకోవాలి. వాటి క్రియలను మనం ధరించుకుంటూ అనుదిన జీవితంలో మనం కలిగి ఉండాలన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఉదాహరణకు మనం చూస్తే కొలసి మూడు ఐదు నుంచి మనం చూద్దాం. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదు నుంచి కొన్ని వచనాలు చూద్దాం.
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి.
ఎందుకు విసర్జించమంటున్నాడు?
నవీన స్వభావం ధరించు
ఆ ఆల్రెడీ మనం పాప స్వభావాన్ని విసర్జించినాం గనక, దాని క్రియలను కూడా విసర్జించినాం గనక మనము మన అనుదిన జీవితంలో ఎదురయ్యే వీటన్నిటిని కూడా మనం విసర్జించాలి.
విసర్జించేసినాం. విసర్జించాలి.
అందుకే ఇక్కడ అంటాడు కోపమును కదా, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మినోట బూతులు, ఇలాంటి పైన చెప్పిన పాపాలన్నీ కూడా మనం విసర్జించాలి కదా. అంతేకాకుండా పన్నెండు నుంచి చూద్దాం. పన్నెండు నుంచి మూడు పన్నెండులో చూస్తే పన్నెండు పదమూడు వచనాలు చూద్దాం.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, ఆ, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి.
ఉమ్, ఉమ్, ఉమ్. కదా, ధరించుకోవాల్సినట్టు ఉన్నాయి కదా. ఇక్కడ మనం చూస్తాం అదేంటంటే దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకున్నది. పదహైదులు అంటాడు, పదమూడు అంటాడు, వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకున్నది. ఏదైతే విసర్జించామో దానిని, దాని క్రియలను మనం విసర్జించాలి. అది మనది కాదు, అందుకే మనం విసర్జించాలి. ఏదైతే మనం ధరించుకున్నామో దేవుడు అంటాడు దాని క్రియలను మీరు ధరించుకునుడి, అవి ధరించుకునుడి. అది క్రైస్తవ జీవితం. కనుక మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే ఈ పాప స్వభావమును తీసివేసుకోవచ్చా అంటే తీసేసుకోవచ్చు. దేవుడిచ్చే నవీన స్వభావాన్ని, నూతన స్వభావాన్ని ధరించుకోవచ్చా అంటే ధరించుకోవచ్చు. మనము యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం వలన తీసివేసుకోవచ్చు, ధరించుకోవచ్చు. ఆయనే తీసివేస్తాడు, ఆయనే మనకు నూతన స్వభావాన్ని ఇస్తాడు. ఆయన తీసివేశాడు గనక మనం దాని క్రియలను కూడా మన అనుదిన జీవితంలో మనం వాటిని విసర్జిస్తూనే ఉండాలి. మనము ఏదైతే నూతన స్వభావాన్ని ధరించుకున్నామో దాని క్రియలను మనం ధరించుకో, నువ్వు ధరించుకున్నావు అంటే నువ్వు ధరించుకో అని చెప్తుంటాడు విశ్వాసులను. ఇది రాజేష్ గారు విషయము. ధరించుకోవచ్చు, తీసివేసుకోవచ్చు.
చాలా మంచిది పాస్టర్ గారు, చాలా చక్కగా మాకు వాక్యానుసారంగా వివరించారు. దీన్ని బట్టి యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు.
ప్రైజ్ లార్డ్. వందనాలు.